గురువుగారు, ఈ వారం కుంభరాశి వారికి ఎలా ఉంటుందంటారు?
కుంభరాశి వారికి అనుకూలవంతమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. శ్రమ ఉంటుంది. ఆ శ్రమను మీరు చాలా సంతోషదాయకముగా శ్రమ పడతారు. శ్రమకు తగినటువంటి ఫలితము కూడా సాధించుకోగలుగుతారు. డబ్బు అనూహ్యముగా మీ చేతికి అందటం అనేటువంటిది జరుగుతుంది ఈ వారము. అలాగే కొన్ని ఖర్చులు కూడా ఉంటాయి గాక. అలాగే భార్యాభర్తలు కూడబలుక్కొని ఎక్కడికైనా వెళ్ళాలి, చెయ్యాలి భవిష్యత్తులో అనేటువంటి ఒక నిర్ణయం తీసుకుంటారు. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళు పై అధికారులతో మంచి మెప్పు పొందటం, ఒక కీలకమైనటువంటి ఇది మీ చెవిన పడటము, మీరు ఆనందించటము, నాకు ఈ ఉద్యోగంలో ఇన్నాళ్ళు శ్రమపడినటువంటి శ్రమకు మంచి రోజులు రాబోతూ ఉన్నాయి భవిష్యత్తులో అనేటువంటి ఆనందముతో ఈ వారము మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. ఇంట్లో చిన్న ప్రతిబంధకం అనేటువంటిది ఏర్పడవచ్చును కుటుంబ సభ్యుల ద్వారా, అది జాగ్రత్తగా మసలుకోండి అని తెలియజేస్తున్నాను.
కుంభరాశి వారు ఎలాంటి పరిహారం పాటించాలి?
మీరు చేయవలసినటువంటిది సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన అనేటువంటిది చేయండి. ఈ వారమంతా కూడా పడగ అది ఉండేటువంటిది ఉంటుంది. మామూలుగా ప్రతిష్ట చేసి ఉంటారు దేవాలయాల్లో. అలా సుబ్రహ్మణ్య స్వామి యొక్క ప్రతిష్టలు జరిగి ఉంటాయి. లేదా పుట్ట ఉంటుంది. ఇలా పుట్టకు తిరగటము కానీ, లేదా జంబి చెట్టు తిరగటము కానీ, లేకపోతే రాతి విగ్రహాలు దేవాలయంలో ప్రతిష్ట చేసినటువంటి విగ్రహాలకు తిరిగి 6 ప్రదక్షిణలు 6 సార్లు సుబ్రహ్మణ్య స్వామి యొక్క స్మరణ చేస్తున్నారు అంటే మీకు తప్పకుండా విజయం లభించి తీరుతుంది.